ఇది ఎంత దారుణమైన విషయమో వారి మాటల్లో మనం చూసినప్పుడు హృదయం ద్రవిస్తూ ఉంది. నిజంగా ఇలాంటి సంఘటన కడప చరిత్రలో ఎన్నడూ జరగని సంఘటన ఇది. ఒక రిపబ్లిక్ డే రోజు ఉద్దేశపూర్వకంగా దళితులను అణగదొక్కాలని ఒక నినాదాన్ని తీసుకొని పోవడానికి రిపబ్లిక్ డే రోజున ఎన్నుకోవడం అనేది నిజంగా ఏ సంస్కృతికి పునాది వేస్తుందా అనేది భయాందోళన కలిగిస్తుంది. నిజంగా దళితులంతా ఏకం కావాలి. మనం నిద్రపోతూ ఉంటే ఇలాంటి అరాచకాలు ఇంకా అనేకం తలెత్తే అవకాశాలు ఉన్నాయి. నిజంగా ఇంతమంది నాయకులు నిజంగా ఈ కుటుంబానికి ఆదరంగా వచ్చేలకే చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇదే ఉత్సాహం, ఇదే పట్టుదల వారికి న్యాయం జరిగేంత వరకు నిరంతరం పోరాడే దిశలో మనం ముందున్నప్పుడే మన ఫలితం, మనం ముందుకు పోయేదానికి ఫలితం దక్కుతుంది. కానీ ఒకవేళ బెదిరింపుల వలనో, ఇంకొక కాల్స్ వలనో, ఇంకొక విధంగానో మనకు వెనకడగడితే మన జాతికి ద్రోహం చేసిన వారు అవుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నారాయణ అన్నగారు చెప్పినట్టుగా ప్రతిదీ ఉద్యమ రూపంలో మనం ఎప్పుడైతే కార్యదీక్ష పరులుగా మనం ముందుకు కొనసాగుతామో మన హక్కుల్ని, మన యొక్క రాజ్యాంగ విధుల్ని మనం కాపాడుకునే వారిగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలుస్తుంది. మన అఖిలపక్ష కమిటీ ఏ పిలుపునిచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయంలో ముందడుగు వేసి ఈ అన్నగారికి న్యాయం జరిగేంత వరకు, ఈ కుటుంబానికి పునరావాసం, ఈ ప్రాంతంలో పునరావాసం జరిగి వారు ఇక్కడే స్థిరపడేంత వరకు, అహర్నిశలు ప్రాణమున్నంత వరకు పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.